అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ చెన్ను సుశీలారామం గారు రచించిన సింధు. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే గనక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? గదిలో గోడ గడియారం ఠంగు ఠంగుమంటూ 5 గంటలు కొట్టింది. అప్పుడే మూగన్నుగా నిద్రపట్టిన సింధు ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది. రోజూ లేచే సమయం అదే అయినా ఆ రోజు ఆమెకు చాలా బద్ధకంగా అలసటగా ఉంది. రాత్రంతా చంటిపిల్ల పాల కోసం తల్లిని పీకుతూనే ఉంది. పాలు లేక తల్లి, పాలు రాక పిల్ల బాధపడుతూనే ఉన్నారు. ఇంక తల్లి దగ్గర పాలు లేవని వేలు నోట్లో వేసుకుని నిద్రలోకి జారుకుంది చంటిది. ఇంకాసేపు పడుకోనుంటే బావుండునని ఉంది సింధుకి. కానీ అది కుదిరే పని కాదని బద్ధకాన్నంతా చుట్టబెట్టి ఓ పక్కకు పెట్టి అలికిడి కాకుండా మెల్లగా లేచి కూతురి ఒంటి మీద దుప్పటి కప్పి లేచి యువతలకొచ్చింది. ఏ మిషన్కైనా రిపేర్ వస్తే కొంతకాలమన్నా రెస్ట్గా ఓ మూలనుంచుతారు గాని మధ్యతరగతి గృహిణి పరిస్థితి అలా కాదు. ఆమె ఎలాంటి స్థితిలో ఉన్నా లేవకపోతే ఎక్కడి పనులు అక్కడే స్తంభించిపోతాయి. మగాళ్ళు ఆఫీసులకి, పిల్లలు స్కూళ్ళకి సక్రమంగా వెళ్ళి రావాలంటే అదంతా ఆ ఇంటి ఇల్లాలి మీదే ఆధారపడి ఉంటుంది. సింధు హడావిడిగా కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి దేవుని పటం ముందు దీపం వెలిగించి దండం పెట్టుకొని యుద్ధానికి సన్నద్ధమై వెళుతున్న సైనికురాల్లా గబగబా వంటగదిలోకి చొరబడింది. రాత్రి సింకులో పడేసి ఉన్న అంట్ల గిన్నెలన్నీ తోమి బోర్లించేసరికి పాల ప్యాకెట్లు వచ్చాయి. వాటిని కట్ చేసి పాత్రలోకి వంపి స్టవ్ ముట్టించి పెట్టింది. పెరట్లోకెళ్ళి నూతిలోని నీళ్లు తోడి బాయిలర్లో నింపి బొగ్గులేసి అంటించింది. గదులు పెరడు తుడుచుకొచ్చింది. స్టవ్ మీద ఇడ్లీ కుక్కర్ పెట్టి కూరలు ముందేసుకొని తరిగి బియ్యం కడిగి రెడీగా ఉంచుకుంది. పాలు 2 పొంగులు రానిచ్చి దించి ఓ పక్కన పెట్టి మూత పెట్టింది. ఇడ్లీ కుక్కర్లోని ఇడ్లీలు తీసి హాట్ ప్యాక్లో సర్దింది. 2 స్టవ్వుల మీద అన్నం కూర పెట్టింది. ఇంతలోకి అత్తమామలు లేవడంతో వాళ్ళకి బెడ్ కాఫీ కలిపించింది. తను ఓ కప్పు కాఫీ కలుపుకుంది. అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ ఒక్కో గుక్కెడు కాఫీ గొంతులో పోసుకోసాగింది. ఆఖర్న చల్లగా ఉన్న ద్రవాన్ని కాస్త మంచినీళ్ళలా తాగేసింది. భర్త లేవడంతో అతని కన్నీ అమర్చి అందించింది. ఇంతలో చంటిది లేచి ఆరునొక్క రాగం ఆలపించింది. గబగబా అటు పరిగెత్తుకెళ్ళి కూతుర్ని చంకనేసుకుంది సింధు. తిరిగి తల్లి భుజం మీద తలవాల్చి నిద్రపోయింది చంటిది. దాన్నలా భుజాన్నుంచుకొని బాక్సులో టిఫిన్ సర్ది భర్తకు అందించింది.
ఏమండి, పాపకి పాల డబ్బా అయిపోయింది, ఆఫీస్కి బయలుదేరబోతున్న భర్తకి చెప్పింది సింధు. తెల్లవారిందా నీ దండకానికి? శుభమా అంటూ ఉదయాన్నే ఆఫీస్కి బయలుదేరుతూ ఉంటే నీ దరిద్రగొట్టు ముఖంతో ఎదురొచ్చావన్నమాట. ఇంకీరోజు నాకన్నీ అపశకునాలే. ఆఫీసర్తో చివాట్లు తినాలి, దారిలోనే పట్టుకుని అప్పులాళ్ళు పీక్కు తింటారు. ఏమే సింధు, నీకెన్నిసార్లు చెప్పానే మగాడు బయటికెళ్లే సమయంలో అది పట్రా ఇది పట్రా అని చెప్పకూడదు, వాళ్ళ మూడు పాడైపోతుంది అని దీర్ఘం తీస్తూ కోడల్ని మందలించింది సీతమ్మ. సర్లే, నీ కోడలకంత కామన్ సెన్స్ ఉంటే బాగానే ఉండును. ఏమే, నీ చెవుల్లో సీసంగాన్ని కరిగించి పోసుకున్నావా? ఆ పిల్ల పిశాచం అలా ఇల్లెగిరిపోయేలా ఏడుస్తూ ఉంటే వినిపించడం లేదు. భార్య మీద మండిపడ్డాడు సతీష్. దానికి ఆకలై ఏడుస్తోందండి, నన్నేం చేయమంటారు? నిన్ననగా పాల డబ్బా అయిపోయింది, నా దగ్గర పాలు లేవు, మరెలా దాన్ని ఊరుకోబెట్టేది? నీది మరీ చోద్యం కాకపోతే దానికి పంచదారో పటికి బెల్లం నీళ్ళో పట్టించకూడదటే? అబ్బే, బోల్డు డబ్బు పోసి బజార్లో ఆ పాలపిండి డబ్బానే కావాలి నీకు. పిల్లలు బళ్ళోకి వెళ్ళే వరకు పాలిచ్చి పెంచేవాళ్ళం మరి. నువ్వో ఇప్పుడే నీ దగ్గర పాలు లేవు అంటున్నావు. నీది మరీ విడ్డూరంగా ఉందే కోడల పిల్ల. ఒరే అబ్బి, నీ పెళ్ళాం అందం చెడిపోతుందని చంటి దానికి పాలివ్వడం లేదురా, దాన్నే అందంగా నా దగ్గర పాలు లేవు అనేస్తుంది ఇకిలిస్తూ అంది సీతమ్మ. నిజం చెప్పావే అమ్మా, దీని మొహానికో అందం, అది చెడిపోకుండా చూసుకోవడమును. దేభ్య మొహం ఇదీను, ఎర్రతోలు తప్పించి ఏముంది దీని దగ్గర? పో లోపలికి పోయి అమ్మ చెప్పినట్లు ఆ నీళ్ళేవో కలిపి ఆ పిశాచి గొంతులో పోయి, రాత్రిలాగా దాని ఏడుపుతో నాకు నిద్రాభంగం అయ్యిందో దాని గొంతు నీ గొంతు నొక్కి పారేస్తా, పేడ విరగడైపోతుంది. భార్యని చీవాట్లేసి రుసరుసలాడుతూ బయటికి వెళ్ళిపోయాడు సతీష్. ఏమి సింధు, నీకు బుద్ధి జ్ఞానం ఉందటే? పగలల్లా బయట గొడ్డు చాకిరీ చేసి ఇంటికొచ్చిన నా బిడ్డకి రాత్రిళ్ళు కంటి నిండా నిద్ర కూడా లేకుండా చేస్తున్నావా? అబ్బెబ్బే, మొగుణ్ణి ఎలా చూసుకోవాలో కూడా చేతకాని దానివి నువ్వెలా దొరికావే మా ప్రాణానికి? ఏం చేస్తాం, చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహదేవా అని. ఏంటే మహదేవా అంటున్నావు? లోపల నుండి సింధు మామగారు కోదండం ముక్కుపొడుం పీలుస్తూ వచ్చాడు. ఆ ఏముంది, మీ కోడలి బాగోతం చెప్పుకొని మురిసిపోతున్నాం. అబ్బాయికి రాత్రిళ్ళు నిద్ర లేకుండా చేస్తుందిట. ఏమిటి నిజంగానే? అయితే కోడలి పిల్ల మంచి రసికురాలన్నమాట. వెకిలిగా నవ్వుతున్న మామగారిని చూస్తుంటే ఒంటి మీద తేళ్లు జరులు పాకుతున్నట్టనిపించి చప్పున అక్కడి నుంచి వెళ్ళిపోయింది సింధు. 6 నెలల చంటిపిల్ల ఏడుస్తూ నీరసంగా మంచం మీద పడుకోనుంది. కూతుర్నలా చూడగానే కన్నతల్లి ప్రాణం కదిలిపోయింది. తన్నుకొస్తున్న దుఃఖాన్ని పళ్ళ బిగువున ఆపుకుంటూ వంటగదిలోకి వెళ్ళి గ్లాస్తో నీళ్లు ముంచి పంచదార వేసి స్పూన్తో కరకబెడుతుంది. ఇంతలోకి సీతమ్మ అక్కడికొచ్చి కోడల మీద చిందులు దొక్కింది.
అబ్బెబ్బే, నువ్వు అసలు సంసారానికి సరైన మనిషివి కాదే. సంసారం చక్కదిద్దుకునే తీరు ఇదేనా? ఆ గుంట వయసెంత? దానికి పట్టడానికి ఇంత పంచదార వేస్ట్ చేస్తావా? పంచదార కిలో ఎంత ఖరీదో నీకు అసలు తెలుసునటే? అయినా ఈ మధ్య ఏ డాక్టర్ చెప్పినా పంచదార వైట్ పాయిజనర్ అంటున్నారు. నీ మటుకు నువ్వు ఇంత పంచదార నీళ్లల్లో కరిగించి దానికి పట్టిస్తే అది గుటుక్కు మందు. మాట్లాడుతూనే కోడలి చేతిలోని గ్లాస్ అందుకొని గటగటా తాగేసింది సీతమ్మ. మారు మాట్లాడలేని సింధు గబగబా గదిలోకెళ్ళి పిల్లని అడ్డాల్లో వేసుకుంది. ఆ అదిగది మాతృమూర్తి లక్షణం అంటే. పిల్లకి సంవత్సరం నుండేదాకా నీ పాలే పట్టాలి, తెలిసిందా కోడలి పిల్ల? అత్తగారి మాటలు సింధు నెత్తిన పిడుగులు కురిపించాయి. ఎంతకీ పాలు రాక అలాగే సొమ్మసిల్లి నిద్రపోయింది చంటిపిల్ల. ఆ రాత్రి భర్తకి నచ్చజెప్పే ధోరణిలో మెల్లగా బ్రతిమాలుతూ చెప్పింది సింధు. ఏమండి, మన పాపని చూశారా ఎంత చిక్కిపోయిందో? దానికి పాలు చాలడం లేదండి. ఎదిగే వయసులో సరైన డైట్ ఇవ్వకపోతే పిల్లల హెల్త్ పాడైపోతుంది. మన పాప వయసే పక్కింటి పిన్నిగారి మనవరాల్ది. దాన్ని చూడండి ఎంత ముద్దుగా బొద్దుగా ఉంటుందో. మీరు చూస్తే పాల డబ్బా తీసుకురావడం లేదు. అత్తయ్య చూస్తే పాపకి సంవత్సరం వయసు వచ్చే వరకు నా పాలే పట్టాలంటున్నారు. పాల ప్యాకెట్లు ఎగస్ట్రా తీసుకోవడానికి వీల్లేదంటారు. ఎలాగండి, నేనేం చెయ్యను చెప్పండి? కళ్ళనీళ్ల పర్యంతం అయిపోయింది సింధు. ఆపవే ఏడుపు గొట్టు మొహందానా, అందరూ పిల్లలకి పాలు పట్టే పెంచుతున్నారా? ఎంత అన్నం పడే? అన్నము పెడుతున్నానండి, కానీ 10 రోజుల నాడు జ్వరం వచ్చిన దగ్గర నుండి అది మెతుకు ముట్టడం లేదు. అన్నము తినక పాలు పట్టకపోతే అదేమైపోతుందోనని భయంగా ఉంది. పిల్లలకి పాలు తప్పనిసరిగా పట్టాలి. ఆ విషయం మీకు మాత్రం తెలీదా? ఏంటే ఊరికే లా పాయింట్లు లాగుతున్నావు? దానికి పాల డబ్బాలు కొనే స్తోమత నాకు లేదు అంతే. అలాగంటే ఎలాగండి? కన్న తండ్రి మీరే పట్టించుకోకపోతే అదేమైపోతుంది? ఏ అవసరాలైనా కన్నబిడ్డల తర్వాతే కదా. అంటే అంటే ఏంటే నీ ఉద్దేశం? చేతిలో సిగరెట్ తీసి విసురుగా నేలకేసి కొట్టి లేచి నిలబడ్డాడు సతీష్. ఒళ్ళో ఉన్న కూతుర్ని తీసి మంచం మీద పడుకోబెట్టింది సింధు. ఏం లేదండి, రోజుకి మీరెన్ని సిగరెట్లు కాలుస్తున్నారు, క్లబ్బుకెళ్ళి ఎన్ని డబ్బులు తగలేస్తున్నారు, అవి కొంచెం తగ్గించుకుంటే. అంతే, ఆమె చెంప చెల్లుమంది. రాస్కెల్, నన్నే నిలదీసేంత దానివయ్యావా? నేనెన్ని సిగరెట్లు తగలేస్తే నీకేంటి, క్లబ్బుకెళ్ళి తాగితే నీకేంటి, పేక ఆడితే నీకేంటి? నేను సంపాదించుకుంటున్నాను, నా ఇష్టం వచ్చినట్టు తగలేసుకుంటాను. ఇదేమన్నా నీ బాబు సొమ్మా? నన్ను క్రాస్ ఎగ్జామిన్ చేస్తున్నావు?
కొడుకు అరుపులకి సీతమ్మ, కోదండం అక్కడికొచ్చి చేరిపోయారు. ఏంట్రా అబ్బాయి, ఏం జరిగింది? ఏముంది, దీనికి కళ్ళు నెత్తికెక్కాయి నాన్న, అందుకే నన్ను జమా ఖర్చులు అడుగుతోంది. అడగదు మరి, చదువుకుంది కదా, ఆ టెంపర్తనం నీ దగ్గర చూపిస్తుంది. రామరామ, ఎవరింట్లోనైనా చూడు, ఆడది అణిగి మణిగి పడుంటుంది. కానీ ఇలా మాటకి మాట చెప్తూ వితండవాదానికి దిగేదాన్ని నీ పెళ్ళాన్నే చూసాం. ఏం చేస్తాం, అంతా మన తలరాత. కదలండి, చూసిన చోద్యం చాలు. ఏమండి, నేను కూడా ఏదన్నా ఉద్యోగం చేస్తాను, ఎక్కడైనా నాకు పని చూడండి, వేడినీళ్ళకి చన్నీళ్లుగా ఉంటుంది. ఏంటి, ఉద్యోగం వెలగబెడతావా? నీ మొహానికి అదొక్కటే తక్కువ. అమ్మ చూడవే, ఇది ఉద్యోగం చేస్తుందటే. కొడుకు అరుపులతో వెంటనే అక్కడ ప్రత్యక్షమైపోయింది సీతమ్మ. ఏంటి, కోడలి పిల్ల ఉద్యోగం చేస్తుందా? మరింట్లో పనెవరు చేస్తారనుకుంటుందిరా? ఇంకెవరు చేస్తారు, దీని బాబు అమ్మ చేస్తారు. ఏమే అలా చేస్తావా? నీ బాబుని అమ్మని రప్పించి నీ ఇంట్లో పని మనుషులుగా పెట్టు, అది జీతం భత్తం లేకుండా. అదో పెద్ద జోకైనట్లు తల్లి కొడుకులిద్దరూ పగలబడి నవ్వసాగారు. సింధు ముఖం నల్లగా మాడిపోయింది. అది కాదురా అబ్బాయి, 24 గంటలు ఇంట్లో ఉంటే మన ముగ్గురు ముఖాలే చూడాలి. అదే గడప దాటి వీధిన పడిందనుకో, రకరకాల మనుషుల్ని చూడొచ్చు, రకరకాల సరదాలు తీర్చుకోవచ్చు. నిజం చెప్పావే అమ్మా, దీని ప్లాన్ అదే. బురద మీద రాయేస్తే అది తన ముఖాన్నే చిమ్ముతుందని దేనికి నోరిప్పకుండా ఉండిపోయింది సింధు. ఏమండి, నేనో మాట అడుగుతాను గాని కోపగించుకోకండే. నాకు నిన్ననే తెలిసింది ఈ మాట. మీరు మీ ఆఫీసులో పనిచేసే స్టెనోతో క్లోజ్గా తిరుగుతున్నారట, ఆమింటికి కూడా వెళ్ళొస్తున్నారట? సందేహంగా అడిగింది సింధు. నోట్లో సిగరెట్ తీసి పట్టుకొని పొగ విలాసంగా వదులుతూ చిద్విలాసంగా నవ్వాడు సతీష్. ఓహో, ఈ వార్త నీదాకా వచ్చిందన్నమాట. మంచిది, నేనే చెబుదామనుకుంటున్నాను, నాకు ఆ శ్రమ లేకుండా చేశావు. ఇదిగో దేభ్యం మొహమా, నే చెప్పేది జాగ్రత్తగా విను. ఆ స్టెనో అదే నా గర్ల్ ఫ్రెండ్ రోజీ బంగారు గుడ్లు పెట్టే బాతు. 2 ఏళ్ల నాడు తొందరపడి నిన్ను కట్టుకున్నాను గాని కాస్త ముందుగా పరిచయం అయ్యుంటే ఆ రోజీనే చేసుకునేవాణ్ణి. అయినా ఇప్పుడైతే మాత్రం ఏముందిలే, నువ్వు ఇలాగే ఉండు. ఎప్పుడైనా రోజీని ఇంటికి తీసుకొచ్చినా నువ్వు సకల మర్యాదలు చేయాలి. రోజీకి నాన్న వాళ్ళెవ్వరూ లేరు. నన్ను గాఢంగా ప్రేమిస్తోంది. నేను కాదంటే చచ్చిపోతానంటోంది. నిజంగా రోజీ లాంటి బంగారు పిచ్చుక దొరకడం నా అదృష్టం. ఏదో కాలక్షేపానికి ఉద్యోగం చేస్తుంది గాని తన వెనకాల లెక్కలేనన్ని ఆస్తిపాస్తులు పడి మూలుగుతూ ఉన్నాయి. వాటినెవ్వరూ ఎగరేసుకుపోకుండా సంరక్షించే నాథుడు కొరకు వెతుకుతూ ఉంటే నేను కనిపించానట. నాలోని సమర్థతని, సిన్సియారిటీని చూసి నాపై మనసు పారేసుకుంది. నేను పెళ్ళైన వాణ్ణని తెలిసి మొదట కొంచెం బాధపడింది. కానీ వెంటనే నన్ను అర్థం చేసుకుంది.
పెళ్ళైన వాణ్ణైనా సరే నన్ను తప్ప మరొకళ్ళని కన్నెత్తైనా చూడనంది. చూసావా రోజీది ఎంత గాఢమైన ప్రేమో. తను కో అంటే కోటి మంది కుర్రాళ్ళు క్యూ కట్టి తనెదుట నిలబడతారు. కానీ నన్నే లైక్ చేస్తుందంటే అదంతా నా లక్. ఏంటి ముఖం అలా ఆమదం తాగినట్టు పెట్టావు? నీకిష్టం లేదని చెప్పబోతున్నావు అంతేకాదు? కానీ ఇక్కడ నీ బోడు ఇష్టాయిష్టాల్ని ఎవ్వరూ అడగబోవడం లేదు. నోరెత్తకుండా కుక్కిన పెన్లా పడుంటేనే నీకు ఈ కొంపలో ఫుడ్ దొరికేది. అది గుర్తుంచుకో. నా గనక చిరాకేసి నిన్ను మెడపెట్టి గెంటేశాననుకో, నీ పుట్టింట్లో ఏముంది? నీ అమ్మా బాబే చిప్పాకర్రా పట్టుకొని తిరుగుతున్నారాయే. అక్కడికెళ్తే నీకు రాలేది బూడిదే. అన్నట్టు చెప్పడం మరిచాను. రేపు రోజీ బర్త్డే. రేపు సాయంత్రం తనిక్కడికి తీసుకొస్తాను. రేపు రాత్రికి డిన్నర్ ఇక్కడే. తనకిష్టమైన ఐటమ్స్ అన్నీ చెప్తాను. రుచిగా శుచిగా వండుంచు. అంతేకాదు, రేపు రాత్రి ఇక్కడే ఉండిపోతుంది రోజీ. ఈ బెడ్రూమ్ బాగా డెకరేట్ చేసి ఉంచాల్సిన డ్యూటీ కూడా నీదే, తెలిసిందా? ఇదే ఫస్ట్ టైం రోజీ ఇక్కడికి రావడం. అరేంజ్మెంట్స్ అదిరిపోవాలి. ఏంటి అర్థమైందా? వట్టి పప్పు సొద్దవి, దేనికి ఎక్స్ప్రెషన్ ఉండదు. ఆ రోజు భోజనాలు చేస్తూ ఉండగా బాంబు పేల్చాడు సతీష్. అమ్మా, రోజీకి ఇలా ఉండడం బాగలేదట. తన మెళ్ళో తాళి కట్టమంటుందే. అదే ఆడదాని మెళ్ళో తాళి లైసెన్స్ బిళ్ళ లాంటిది కదా, అదుంటే ఏ విధవా దగ్గరకు రావడానికి జంకుతాడు. లేకపోతే ప్రతి రాస్కెల్కి ఆశగానే ఉంటుంది. కంచెలేని చేన్ని పాడు చేయడానికి ప్రతి పశువు ప్రయత్నిస్తుంది. అందుకే మంచి రోజు చూసి తన మెళ్ళో తాళి కడదామనుకుంటున్నాను. భేష్, మంచి నిర్ణయం తీసుకున్నావురా అబ్బాయి. అమ్మాయి లక్ష్మీ పుత్రిక, మనకిక దేనికి లోటు లేకుండా చూసుకుంటుంది. అవునండి, ఏవో అనుకున్నాను గాని మన అబ్బాయి చాలా తెలివైన వాడండి. రోజీని చూస్తే నా కళ్ళు చెదిరిపోయాయనుకోండి. నిలువెల్లా బంగారం తొడుగుతో వచ్చింది. తన వంటి మీదున్న వస్తువుల్లాంటివి మరో 4 సెట్లున్నాయంట బ్యాంకు లాకర్లో. నేను మాత్రం ఏం చేసుకుంటాను, ఎన్నని పెట్టుకుంటాను? మీ అబ్బాయి నా మెళ్ళో తాళి కట్టిన మరుక్షణం కాసుల పేరు, రాళ్ల గాజులు, పగడాల చెవికమ్మలు నాకిచ్చేస్తానంది. ఇలా మీరు బోసిమడతో చేతులకి మట్టి గాజులతో ఉంటే చూడలేకపోతున్నాను అత్తయ్య అంది పిచ్చి తల్లి. నిజమేనమ్మా, కానీ రోజీ మెళ్ళో తాళి కట్టాలంటే ముందుగా ఈ దేవ్యమోహన్ దగ్గర నుండి విడాకులు తీసుకోవాలే. ఓస్, విడాకులేగా, అదెంత పని? ఏమేసిందు, ఏదో ఊరికే లాంఛనప్రాయంగా ఆ విడాకుల పత్రం మీద సంతకం పెట్టేయమ్మా.
అవును పెట్టేయమ్మా. అలాగని నిన్ను మేము అన్యాయం చేస్తామనుకోకు. ఎప్పట్లాగే ఇలాగే ఇక్కడుందు గాని నీ స్థానం నీకుంటుంది. ఏమంటావు? హా, ఏమంటుంది, చచ్చినట్టు ఒప్పుకుంటుంది. నేను ఒప్పుకోను. సింధు నోట వచ్చిన మాటలు పిడుగులై పడ్డాయి. ఏంటే నువ్వు ఒప్పుకునేది? నీ తల్లో జేజమ్మైనా సరే ఒప్పుకొని తీరాల్సిందే. నాలో లోపమేంటో చెప్పండి, అంతేగాని వట్టినే విడాకుల పత్రం మీద సంతకం నేను చస్తే చెయ్యను. ఓహో, ఇంతకాలం నోట్లో నాలుక లేదనుకున్నాం, పిట్ట బాగానే కోతకొచ్చింది. అవును మరి, ముప్పొద్దులా తింటూ పొగరు బాగా తలకెక్కింది కదూ, అందుకే ఇలా వాగుతోంది. ఇదిగో చూడమ్మాయి, ఎలాంటి గొడవ జరగకుండా మా వాడు చెప్పినట్టు చెయ్యి, లేకపోతే నీకు నరకం చూపిస్తాం. మూడో కంటికి తెలియకుండా నిన్ను నీ కూతుర్ని పాతిపెట్టినా అడిగే దిక్కులేదు నీకు. జాగ్రత్త. మేం మంచోళ్ళం గనక విడాకులు ఇచ్చుకున్నా కూడా దయతలిచి నిన్నిక్కడ ఉండనిస్తాం అంటున్నాం. చెప్తూ ఉంటే అర్థం చేసుకోవే. మమ్మల్ని కాదు కూడదని అతి తెలివి ప్రదర్శించబోయావా? నీ పాటలు కుక్కలు కూడా పాడవు. నీ అమ్మా బాబు కాటికి కాళ్ళు కాచు కూర్చున్నారు. ఎర్రగా బుర్రగా ఉన్నావని అప్పుడు నిన్ను చూసి మావాడు మనసు పారేసుకుని నీ మెళ్ళో తాళి కట్టాడు గాని నీ వెనకమాలేమన్నా ఎస్టేట్లున్నాయా? పెళ్లి చేసే తాహతు కూడా లేకపోతే నిన్ను తెచ్చి ఆ తంతు కూడా మా ఇంటి దగ్గరే జరిపించాం. అలాంటి నిష్ఠ దరిద్రురాలివి నీకు ఈ స్థానం కల్పిస్తే అందుకు కృతజ్ఞతగా మేం చెప్పినట్టు నడుచుకోక చావు తెలివి ప్రదర్శించబోకు. ఈ రోజుల్లో దేనికైనా సరే డబ్బుండాలి. అది లేనివాడు ఎందుకు కొరగాడు. బాగా ఆలోచించుకో. అమ్మా, రోజులు దొర్లుతున్నాయి గాని ఈ శనిగ్రహం మటుకు విడాకులకు అంగీకరించడం లేదు. రోజు రోజుకి రోజీ నన్ను ఒత్తిడి తెస్తుంది. ఎలాగే దీంతో చచ్చేది? అదే నేను ఆలోచిస్తున్నాను. ఇదింత మొండిఘటమని నేనెప్పుడూ ఊహించలేదు. నయానా భయానా ఎన్ని రకాలుగా చెప్పి చూసినా లాభం లేకపోతుంది. తిడితే చెవిటి దాని ముందు శంఖం ఊదినట్టుంటుంది, కొడితే తన శరీరం కానట్టు దులపరించేసుకుంటుంది. ఆ, నాకు భేషైన ఆలోచన వచ్చిందిరా అబ్బాయి. స్విచ్ ఇక్కడ నొక్కితే లైట్ అక్కడ వెలిగినట్టు ఆ పిల్లదాన్ని మనం ఆయుధంగా వాడుకున్నామనుకో, చచ్చినట్టు మన మాట విని తీరుతుంది. ఏమంటావు? భేషైన ఆలోచన వచ్చిందే నీకు. ఎలాగైనా నీ బుర్రని మ్యూజియంలో ఉంచాల్సిందేనే సీత. షు, ఆ శనిగ్రహం విన్నదంటే ముందు జాగ్రత్త పడగలదు. హా, దాని మొహం, మనం ముగ్గురం అది ఒక్కతి, అది మనల్ని ఏం చేయగలదు? ఒరే అబ్బాయి, రోజీ పుణ్యమా అని నాటుసారా స్థాయి నుండి కాస్ట్లీ మందులోకి దిగాం. తొందరగా బాటిల్ పట్రా, 2 రౌండ్లు తాగాక దాని సంగతి ఆలోచిద్దాం. సరే, మీరు ఈ పనిలో పడ్డారంటే టైమే తెలియదు మీకు. ఈలోపు నేను కాస్త కునుకు తీసొస్తాను. ఓసే సింధు, రావే, నా కాళ్ళు పడదు గాని.
ఆవలిస్తూ తన గదిలోకి వెళ్ళి మంచం మీద వాలింది సీతమ్మ. కాసేపటికల్లా గురక పెడుతూ నిద్రపోయింది. అత్తగారి కాళ్ళు నొక్కుతున్న సింధుకి కూడా మూగన్నుగా నిద్ర పట్టింది. సడన్గా చంటిపిల్ల కెవ్వున అరవడంతో ఉలిక్కిపడి లేచింది సింధు. ఒక్క ఉరుకున తన గదిలోకి పరిగెత్తుకెళ్ళింది. అక్కడ మామగారు చంటిపిల్లని ఒక కాలు పట్టుకొని పైకి లేపి తీసుకొస్తున్నాడు. క్షణకాలం గుండె ఆగిపోయినట్టు అనిపించింది సింధుకి. ఆత్రంగా వెళ్ళి కూతుర్ని అందుకోబోయింది. ఆహా, తల్లి ప్రాణం గిలగిల్లాడిపోతుందే, అప్పుడే ఏమైందే చూడు అంటూ పైనుండి కిందికి వదిలాడు పిల్లని. కింద పడకుండా పట్టుకుని బిడ్డని గుండెలకు అద్దుకుంది సింధు. ఇంతలోకి సతీష్ లేచొచ్చి నోట్లో ఎర్రగా కాలుతున్న సిగరెట్ తీసి పట్టుకుని పిల్ల వీపున అంటించాడు. గుక్కపట్టి ఏడ్చేస్తుంది పిల్ల. ఏమండి, దయచేసి దీన్నేమి చెయ్యకండి. మీ కోపాన్ని నా మీద తీర్చుకోండి. నన్ను కొట్టండి, చంపండి, కానీ బిడ్డనేం చెయ్యకండి. సింధు ఏడుస్తూ బ్రతిమలాడుతోంది. నాన్నోయ్, అమ్మ చెప్పింది నిజమే. పిల్ల దగ్గర స్విచ్ నొక్కితే తల్లి దగ్గర లైటు వెలిగింది. మాయల ఫకీరు ప్రాణం 7 సముద్రాల అవతల చెట్టు త్వరలో ఉన్న చిలుకలో ఉన్నట్టు నీ కోడలి ప్రాణం ఈ గుంటలో ఉందన్నమాట. ఇంతకాలం టైం వేస్ట్ చేశాం గాని ఈ పని ఎప్పుడో చేయాల్సింది. నాన్న, నువ్వు దీన్ని కదలకుండా పట్టుకో. ఈ గుంట నీడిచుకెళ్ళి పెరట్లో నూతిలో పడేస్తాను. తండ్రి కొడుకులిద్దరూ మందు మీదున్నందున వాళ్లతో చాల్లేకుండా ఉంది సింధు. చంటిదాన్ని లాక్కొని పెరట్లోకి వెళ్ళిపోయారు. సింధు ఏడుస్తూ వాళ్ళ వెంటబడింది. నుయ్యి దగ్గరకొచ్చి నిలబడి, ఇప్పుడు చెప్పవే, ఈ విడాకుల పత్రం మీద సంతకం చేస్తావా లేదా? చేస్తాను, ముందు నా బిడ్డను నాకు ఇవ్వండి. ఎప్పుడొచ్చిందో సీతమ్మ పెరట్లోకొచ్చేసింది. ఇదేంట్రా ఈ తద్దినం ఎక్కడ పెట్టారు? ఎవరికైనా తెలిస్తే గొడవవుతుంది, పదండి లోపలికి. చత్, నీకేం తెలీదు, ఊరుకో. ఈ సింధు వట్టి మొండిఘటం, దేనికి లొంగదు. దీనికి గట్టి డోసే ఇవ్వాలి. ఒరే అబ్బాయి, మీ అమ్మ అలాగే అంటుంది గాని నీ పని కానివ్వరా. ఇప్పుడే పట్టు బిగించకపోతే లోపలికెళితే మన మాట విందిది. పిల్లనెత్తి పట్టుకో. ఇదిగో సింధు, నీ కూతురు కావాలో ఈ విడాకుల పత్రం మీద సంతకం చేస్తావో క్షణాల మీద ఏదో ఒకటి జరిగిపోవాలి. తండ్రి కొడుకులిద్దరికీ మందు బాగా ఎక్కువయ్యి అది పూర్తిగా తలకెక్కి మాటలు తడబడుతూ ముద్దగా వస్తున్నాయి. నిలకడగా నిల్చున్న చోట నిలబడలేకుండా ఉన్నారు. ఏ క్షణాన తన బిడ్డని నూతిలోకి జారవిడుస్తారో అని సింధు ప్రాణం దడదడలాడుతుంది. ఆమెలో ఆ క్షణాన ఎక్కడా లేని తెగింపు వచ్చేసింది. బలంగా భర్తని లాగి అతని చేతిలో నుంచి బిడ్డనందుకుంది. వెనక నుండి మామగారు కోడలి జుట్టు దొరబుచ్చుకున్నాడు. ఈడ్చిపెట్టి కాలుతో విసురుగా తన్నింది సింధు. వెళ్ళి నూతిగోడకి కొట్టుకుని మారు మాట్లాడకుండా పడిపోయాడు కోదండం. అది చూసి కోడలి దగ్గరికి రావడానికి భయంతో జంకింది సీతమ్మ.
తిరిగి కూతుర్ని తన నుండి లాక్కోబోతున్న భర్తతో తన సాయశక్తులా పెనుగులాడింది సింధు. ఆ పెనుగులాటలో పిల్ల నేల మీదకి జారి పడిపోయింది. కూతుర్ని అందుకోవడానికి కిందికి వంగిన సింధు మరో ఆలోచన చేయకుండా భర్త రెండు కాళ్ళు పట్టుకుని ఎత్తి నూతిలోకి గెంటేసింది. అంతా గుడ్లప్పగించి చూస్తున్న సీతమ్మ ఒక్కసారి గొల్లుమంది. అయ్యో, నా బిడ్డ నూతిలోకి గెంటేసింది రాక్షసి, ఎవరైనా వచ్చి నా కొడుకుని కాపాడండి. గుండెలు బాదుకుంటూ శోకాలు మొదలుపెట్టింది. అందరిళ్లలోనూ లైట్లు వెలిగాయి. నలుగురు పోగయ్యారు. దీని చేతులు ఎరగా, దీనికి మాయరోగం రాను. చెట్టంత నా బిడ్డని నూతిలోకి గెంటేసింది. జమాజట్టి లాంటి మామగారిని ఒక్కిసుర్న నూతి గోడకేసి కొట్టింది. ఇది ఆడది కాదు, పిశాచి. బాబు, ఆలస్యం చేయకండి, నా కొడుకుని రక్షించండి. ఆ రాత్రి టైంలో నూతిలోకి దిగడానికి ఎవరూ సాహసించలేకపోయారు. ఆఖరికి ఒకతను ముందుకొచ్చాడు. అందరిళ్లల్లో తాళ్ళు తెచ్చి ఒకదానికొకటి కట్టి అతని నడుంకి బిగించి కట్టుకుని మెల్లగా నూతిలోకి దిగాడు. అతి కష్టం మీద సతీష్ని పైకి తీసుకొచ్చాడు అతను. నీళ్లు కక్కించారు. కానీ వెన్నుకి బలమైన గాయమయ్యి రక్తం కారిపోతుంది. ఒకరెళ్ళి అంబులెన్స్కి ఫోన్ చేసి వచ్చారు. దీనికి పాడగట్ట, నా బిడ్డ నే స్థితికి తెచ్చిందో మొదనిష్టపది తిడుతూ కోడలి వీపు మీద చంపల మీద కొట్టేసింది సీతమ్మ. బాబు, ఎవరైనా వెళ్ళి పోలీసుల్ని పిలుచుకురండి. ఇక్కడున్న మీరంతా సాక్ష్యం చెప్పాలి. దీన్ని కటకటాలు లెక్కబెట్టించి చెప్పుకూడు తినిపించాలి. చాలు చాలే ఊరుకోవమ్మా, మొగుణ్ణి కొట్టి మొగసాలకెక్కిందన్న సామెతలా కోడల్ని రాచి రంపాన పెడుతూ ఆ పిల్ల మీదే పోలీసులకి కంప్లైంట్ ఇస్తానంటున్నావే. ఇక్కడ జరిగిన భాగోతమంతా మేం చూస్తూనే ఉన్నాం. చూసింది చూసినట్లు పోలీసులకు చెప్తాం. అప్పుడు మీ ముగ్గురు ఎక్కడ ఉంటారో ఆలోచించుకో. నోరు వాయి లేందని కోడల్ని మీరు రోజూ పెట్టే హింసలు మాకెవ్వరికీ తెలియదు అనుకోకండి. మీరు మంచి మనుషులు కారని మీ నోట్లో నోరెట్టడం ఇష్టం లేక మేం మీ ఇంటి వ్యవహారాల్లో కల్పించుకోవడం లేదు. ఈ నిమిషాన మీ కోడలు ఒక్క మాట పోలీసోళ్ల చెవి నేసిందంటే చాలు. ఇంతలోకి అంబులెన్స్ వచ్చింది. సతీష్ని ఆసుపత్రికి తీసుకుపోయారు. వెన్నుముక బాగా దెబ్బతింది. మనిషి ప్రాణాలతో మిగిలాడు తప్ప ఎప్పటికి కోలుకొని లేచి తిరుగుతాడో, అసలు తిరగలడో లేదో కూడా తెలియని స్థితిలో ఉన్నాడు సతీష్. రోజులు గడుస్తున్నాయి గాని సతీష్ పరిస్థితిలో మార్పు లేదు. డాక్టర్లకి మందులకి డబ్బులు విపరీతంగా ఖర్చయిపోతుంది. రోజీ దగ్గరికెళితే మొండి చేయి చూపించింది. మరెప్పుడు తనింటి గడప తొక్కొద్దంది. ఇంట్లో గడవడం కూడా చాలా కష్టంగా ఉంది. ఏమండి, మీరొక్కసారి అబ్బాయి ఆఫీస్కి వెళ్ళి వాళ్ళ ఆఫీసులోనే కోడలికి ఏదైనా పనిప్పించమని ఆఫీసర్ గారిని అడగండి. సీతమ్మ భర్తకి సలహా ఇచ్చింది. దానికి ఉద్యోగం ఇప్పిస్తే మనకేంటే లాభం? ఉద్యోగం దొరికాక అది మనల్ని చూస్తుందంటావా?
దాని మొహం, అది మనల్ని చూసేదేంటి, మనమే దాన్ని చూడాలి. దాని పనల్లా ఇంట్లో చాకరీ చేసుకెళ్ళి ఆఫీసులో చాకరీ చేసి రావడమే. నెల జీతం తెచ్చి మన చేతిలో పోస్తుంది. రోజీ రోజీ అంటూ దాన్నట్టుకు వేలాడితే అది చూడండి ఎంత పనిచేసిందో, నీతి మాలింది. కొంతకాలం మన వాడితో తిరిగిన విశ్వాసం అన్నా లేకుండా నోటికొచ్చినట్టు వాగి ఒక్క పైసా అన్నా విదిల్చింది కాదు. అలాంటి వాళ్ళు అంతేనే. దానికి కావాల్సింది దాని అవసరాలు తీర్చే మగాడు. మన అబ్బాయి లాంటి వాళ్ళని ఎందరిని మార్చిందో, ఇంకా ఎందరిని మారుస్తుందో. మన వాడితో తాళి కట్టించుకున్నా వీడితో ఎక్కువ కాలం ఉంటుందన్న నమ్మకం నాకు లేదు. ఈలోపు దాని దగ్గరున్నవన్నీ చక్కబెట్టి మూటగట్టేయొచ్చు అనుకున్నాను. ఈలోపు ఇలా జరిగింది. అసలు దీనికి అంతటికీ కారణం ఆ శనిగ్రహం. దాన్ని ఊరికే వదలకూడదు. నిజమే, కానీ కాస్త నిగ్రహించుకోండి. ముందు నేను చెప్పినట్టు చేయండి. ఇక మనవాడు లేచి తిరుగుతాడని, ఉద్యోగం చేస్తాడని నమ్మకం కలగడం లేదు. ఆ ఆఫీసర్ కాళ్ళా వేళ్లా పడి ఏదైనా పని కోడలికి వేయిస్తే అదే మనకు ఆధారం అవుతుంది. ఆ రోజే కోదండం కొడుకు పనిచేసే ఆఫీస్కెళ్ళాడు. సతీష్ పనిచేసేది ప్రైవేట్ కంపెనీ. ఆ కంపెనీలో చాలా అవకతవకలకు పాల్పడి కంపెనీ సొమ్ము దుర్వినియోగం చేసినందుకు అతన్ని పనిలో నుంచి తొలగించాలని నిర్ణయించుకుంది మేనేజ్మెంట్. ఆ మాటే కోదండంతో చెప్పారు. మీ అబ్బాయి లేవలేని పరిస్థితిలో ఉన్నాడని దయతెలిచి వదిలిపెడుతున్నాం గానీ లేకుంటే తనీ పాటికి జైల్లో ఉండేవాడు. కోదండం కన్నీళ్లు పెట్టుకుంటూ ఆఫీసర్ కాళ్ల మీద వాలిపోయాడు. అయ్యా, తమరు దయ చూపించి మా కోడలికి ఏదో ఒక పని ఇప్పించకపోతే చంటిపిల్లతో కలిపి కుటుంబం మొత్తం ఏ విషమో మింగి ప్రాణాలు తీసుకోవాల్సిందే. తన గోడు వెళ్ళబోసుకున్నాడు. జాలిగుండె గల ఆఫీసర్ యాజమాన్యానికి నచ్చజెప్పి టెంపరరీ పోస్ట్ ఒకటి ఖాళీగా ఉంటే వెంటనే సింధుని ఆ పోస్ట్లో అపాయింట్ చేసుకున్నారు. మొదటి నెల జీతం అందుకోగానే అట్నుండటే పుట్టింటికెళ్ళి తల్లిదండ్రుల్ని వెంటబెట్టుకొచ్చింది సింధు. వాళ్ళని చూడగానే షాక్ తిన్నట్టయ్యారు సీతమ్మ, కోదండం. ఆ వెనకే కోడలి మీద నిప్పులు చెరిగారు. ఏంటే ఈ ముష్టి వాళ్ళని ఎక్కడికి తీసుకొచ్చావు? ఎంత ధైర్యమే నీకు? వీళ్ళని తక్షణం ఇంటి గడప దాటించు. గుడ్లు ఉరిమారు. ష్, ఎక్కువ మాట్లాడొద్దు. ఇహ నుండి ఈ ఇంట్లో నా మాటే శిలాశాసనం. నేను చెప్పినట్టంతా వింతీరాలి. ఇంతకాలం మీ కొడుకు సంపాదిస్తూ ఉంటే మీరు రాజభోగాలు అనుభవించారు. ఇప్పుడు అలాంటి టైము నా తల్లిదండ్రులకు వచ్చింది. ఇక్కడ ఉండడానికి మీకు కష్టంగా ఉంటే తక్షణం ఇల్లు వదిలిపోండి. నాకేం అభ్యంతరం లేదు. నా తల్లిదండ్రులు ఇద్దరిది కూర్చొని తినే వయసు. ఇంట్లో ఏ పని చేయడానికి వీళ్ళకి ఓపిక లేదు. అలాంటి ఓపిక మీకు ఇంకా చచ్చిపోలేదు. ఇవాల్టి నుండి ఇంట్లో పని పాటలన్నీ మీ ఇద్దరూ చూసుకోవాలి. అన్నింటికంటే ముఖ్యమైంది నా బిడ్డని, నా తల్లిదండ్రుల్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మీది. దానిలో ఎలాంటి లోపం జరిగినా సహించను, క్షమించను. ఆ రోజుతో మీరు ఇంట్లో స్థానం కోల్పోతారు. మీకు పెట్టే తిండి ఏ పని మనిషికి పెట్టినా విశ్వాసంగా ఇంట్లో పడుంటుంది. Mind it.
తల్లిదండ్రులిద్దరికీ ఆసరాగా మధ్యలో నిలబడి వాళ్ళ చేతుల్ని గట్టిగా పట్టుకొని మెల్లగా నడిపించుకుంటూ లోపలికి తీసుకెళ్తున్న సింధుని చూసిన సీతమ్మ కోదండంలకి అది కల నిజమా తేల్చుకోలేని అయోమయ అవస్థలో 1000 వోల్ట్ల కరెంటు షాక్ కొట్టినట్టు ఎక్కడి వాళ్ళు అక్కడే నిలువుగుడ్లేసుకొని ఉండిపోయారు. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన చెన్ను సుశీలారామం గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.